Hello friends, welcome to our channel. నేను ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. నేను అల్యూమినియం ప్లేస్లో కుండలు తీసుకొచ్చుకున్నాను. అవి డైరెక్ట్గా వాడకుండా కుండల్ని ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మాత్రమే యూజ్ చేయాలండి. నేను 3 డేస్ వాటర్లో నానబెట్టాను. 3 డేస్ కూడా వాటర్ మారుస్తూ మారుస్తూ నానబెట్టానండి. ఈలోగా గంజి ప్రిపేర్ చేసుకొని ఈ కుండల్లో పోసుకొని కాగబెట్టి చల్లారిన తర్వాత ఆ గంజిని పారబోసి ఇలా పీచుతో క్లీన్ చేసుకున్నానండి. బాగా రుద్దుకోవాలి, లేకపోతే మట్టి స్మెల్ వస్తూ ఉంటుంది. వంట చేసిన తర్వాత ఈ ప్రాసెసింగ్ చేయకుండా డైరెక్ట్గా వంట చేయొద్దు. ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్తో కూడా ఎక్కువసేపు క్లీన్ చేయాలండి. రుద్దిన తర్వాత కొద్దిసేపు ఎండ కారబెట్టి మళ్ళీ తీసుకొని తుడిచి, శుభ్రంగా తుడిచి దానికి ఆయిల్ స్ప్రెడ్ చేసి మళ్ళీ ఎండకు ఎండబెట్టిన తర్వాత మాత్రమే వంటల్లో యూజ్ చేసుకోవాలి. డైరెక్ట్గా యూజ్ చేయొద్దండి. లేదంటే కొంతమంది ఇంకా కల్లుప్పు కానీ లేదా పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి లాంటివి వేయించి తీసి ఆ పౌడర్ని బయట పారబోస్తూ ఉంటారు. అలా చేసుకున్నా కానీ ఓకే. ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసిన తర్వాత నేను మళ్ళీ ఎండకు ఎండబెట్టి ఒక హాఫ్ డే వరకు ఎండకు ఎండబెట్టిన తర్వాత మళ్ళీ నేను అప్పుడు వంటకు యూజ్ చేసుకున్నాను ఈ కుండలు. ఆ తర్వాత చేస్తే అప్పుడు మట్టి వాసన రాలేదండి. ఫస్టే చేస్తే మాత్రం మట్టి వాసన వస్తుంది అని మాకు కొనేటప్పుడే చెప్పారు. అందుకోసం నేను ఈ ప్రాసెస్ అంతా చేశాను. క్లీన్ అయిన తర్వాత వెంటనే నేను వంట స్టార్ట్ చేశానండి. ఇలా 1+2 అంటారు కదా, ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటర్ చొప్పున సేమ్ మనం మిగతా టైంలో వండుకున్నట్టుగానే సేమ్ వండేసాను. కానీ రైస్ మాత్రం భలేగా పొడి పొడిగా బాగుందండి. నేను వెంటనే కర్రీ కూడా స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసుకున్నానండి. అదే రోజు నేను నూనె ప్లేస్లో నెయ్యి కొంచెం యాడ్ చేసుకున్నాను. నూనె కొంచెం నెయ్యి కొంచెం యాడ్ చేసుకొని ఉల్లిగడ్డల పొడి కోడిగుడ్డు కూర చేశానండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. చేసుకునే విధానం అంతా కూడా ఇందులో చూపిస్తూ ఉన్నాను. పోపు గింజలు అయిన తర్వాత ఉల్లిగడ్డలు కరివేపాకు వేశాను. తర్వాత నేను ఇందులో కారం వేయకుండా పచ్చిమిర్చి మాత్రం వేసుకున్నానండి. ఒక 10 పచ్చిమిర్చి వేసుకున్నాను. వింటర్ కాబట్టి ఇప్పుడు కొంచెం స్పైసీగా తినాలనిపించి పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేసుకున్నాను. ఇలా నేను 2 కుండలు పెట్టేసి అన్నం కూర ఇందులోనే వండుకోవడం జరిగింది ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం నిజంగా బాగుంది. మనం వంటలు చేసేటప్పుడు ఆయిల్ మాత్రం కంపల్సరీగా తగ్గించుకోవాలండి. ఆయిల్ రీప్లేస్లో నెయ్యిని యూజ్ చేసుకోవచ్చు, కానీ వంట నూనెను మాత్రం తగ్గియండి ఫ్రెండ్స్. అలాగే వంటలు చేసేటప్పుడు స్టవ్ని కొంచెం సిమ్లో ఉంచండి, హైలో పెట్టకాకండి. వంటలు మాడిపోతే మాడిపోయిన ఆహారం తినకూడదు. ఇలా సిమ్లో ఉంచండి, లైట్గా ఉడికియండి, అతిగా ప్రాసెసింగ్ ఎక్కువగా చేయకాకండి. ఇక్కడ నేను సాల్ట్ని పింక్ సాల్ట్ తీసుకుంటున్నానండి. దీంట్లో మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. మీకు పింక్ సాల్ట్ అందుబాటులో లేకపోతే మాత్రం కల్లుప్పును బాగా యూజ్ చేయండి ఫ్రెండ్స్. అది రా సాల్ట్ అయితే చాలా మంచిది. దాన్ని మాత్రమే మిక్సీ బట్టి మెత్తటి ఉప్పుగా యూజ్ చేసుకోండి. ఇలా కుండలలో మాత్రం వంటలు చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది టేస్ట్.